Welcome to Siri Agro Agencies YouTube channel మిత్రులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన నర్సంపేట షాప్ దగ్గర మనకు dashmesh సింగిల్ ఎలివేటరు మనకు ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్, ఈ సంవత్సరమే ఎండాకాలం ఉన్నది ఇది. మనకు ఎక్స్చేంజ్ ఆఫర్లు వచ్చింది అన్న, మనకు ఎక్స్చేంజ్ ఇచ్చి స్టాండర్డ్ మిషన్ తీసుకుపోయిండు. ఇది ఎవరికైనా కావాలంటే చెప్పండి ఫ్రెండ్స్. dashmesh సింగిల్ ఎలివేటరు మనకు ఎక్స్చేంజ్ వచ్చింది ఇది. టైర్లు కూడా హెవీ టైర్లు. కస్టమర్కు స్టాండర్డ్ కావాలని అది ఎక్స్చేంజ్ చేసి మన స్టాండర్డ్ మిషన్ సింగిల్ ఎలివేటర్ తీసుకెళ్ళిండు. దీన్ని మనం ఒకటి నలభైకి తీసుకున్నాం. ఎవరికన్నా కావాలనుకుంటే చెప్పండి ఫ్రెండ్స్. dashmesh కంపెనీది, dashmesh second hand maize డిస్కర్. Repair గిట్ల ఏం లేదు ఫ్రెండ్స్, డైరెక్ట్ వాడుకుంటే. Twenty twenty four model Dashmesh maize desakars exchange వచ్చింది మనకు. ఎవరికన్నా కావాలంటే నా నెంబర్కి ఫోన్ చేయండి ఫ్రెండ్స్. నెంబర్ మన అడ్రస్ వచ్చేసి Siri Agro Agencies, Warangal road, Narsampet, Narsampet బ్రాంచ్లో ఉంది ప్రజెంట్ ఇది. సింగిల్ ఎలివేటరు dashmesh కంపెనీ, dashmesh చూడండి, Dashmesh twenty twenty four model friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేజ్ డిఎస్కర్స్.